ఓం శ్రీ గణేశాయ నమః. ఓం శ్రీ వేదవ్యాసాయ నమః. ఓం నమో భగవతే వాసుదేవాయ. హరే కృష్ణ. మహాభారత గ్రంథ పారాయణలో భాగంగా ఈరోజు మనం 275వ రోజుకు చేరుకున్నాము. ఉద్యోగ పర్వంలో ఉన్నాము. నిన్న మనము శ్రీకృష్ణుడు కౌరవ సభలో జరిగిన విశేషాలను యుధిష్ఠిరునకు వివరించడం గురించి తెలుసుకున్నాము. ఇక ఈరోజు పాండవ పక్షము సేనాపతిని ఎంచుకొని కురుక్షేత్రమునకు వెళ్ళుట గురించి తెలుసుకోబోతున్నాము. అద్భుతంగా ఉంటుంది, చివరి వరకు స్కిప్ చేయకుండా చూడండి. నారాయణం నమస్కృత్య నరం చైవ నరోత్తమం దేవిం సరస్వతిం వ్యాసం తతో జయముదీరయేత్. ఇక మనం పారాయణలోనికి వెళ్ళిపోదాము. హరే కృష్ణ. వైశంపాయనుడు చెబుతున్నాడు, శ్రీకృష్ణుడు చెప్పినదంతా విని ధర్మరాజు యుధిష్ఠిరుడు అతని ఎదుటనే తన తమ్ముళ్లతో కౌరవ సభలో ఏం జరిగిందో అదంతా మీరు విన్నారు కదా. తరువాత శ్రీకృష్ణుడు చెప్పినది కూడా అర్థమయ్యే ఉంటుంది. కాబట్టి ఇప్పుడు సైన్యాన్ని విభాగించండి. మన విజయం కోసం 7 అక్షౌహిణీల సేన చేరింది మన వైపు. దీనికి 7 సైన్యాధ్యక్షులు ఉన్నారు. ద్రుపదుడు, విరాటుడు, ధృష్టద్యుమ్నుడు, శిఖండి, సాత్యకి, చేకితానుడు, భీమసేనుడు. ఈ వీరులందరూ ప్రాణాలకు తెగించి పోరాడేవారు. లజ్జాశీలులు, నీతిమంతులు, యుద్ధ కుశలులు కూడా. కానీ సహదేవా, రణభూమిలో భీష్ముడనే అగ్నిని ఎదిరించగలిగిన ఈ ఏడుగురికి కూడా నాయకుడుగా ఉండదగినది ఎవరు చెప్పు అని అడిగాడు. అప్పుడు సహదేవుడు, విరాట మహారాజు ఈ పదవికి యోగ్యుడని నా ఆలోచన అన్నాడు. ఆ తరువాత నకులుడు, వయసు, శాస్త్రజ్ఞానము, కులీనత, ధర్మం బట్టి చూస్తే మహారాజు ద్రుపదుడే ఈ పదవికి అర్హుడని నాకు అనిపిస్తుంది అన్నాడు. ఈ రకంగా మాద్రిపుత్రులు చెప్పిన తరువాత అర్జునుడు, ధృష్టద్యుమ్నుడు ప్రధాన సేనాపతి కాదగిన వాడని నేను అనుకుంటున్నాను. ఇతడు ధనస్సు, కవచం, ఖడ్గం ధరించి రథస్థుడై అగ్నికుండం నుండి ఉద్భవించాడు. ఇతడు తప్ప భీష్ముని ఎదుట నిలవగలిగిన వాడు వీరులెవరూ నాకు కనిపించడం లేదు అన్నాడు. భీమసేనుడప్పుడు ద్రుపదపుత్రుడైన శిఖండి భీష్ముడిని చంపడానికే పుట్టాడు కాబట్టి నా ఆలోచన ప్రకారం అతడే ప్రధాన సేనాపతి కావాలి అన్నాడు. ఇది విని యుధిష్ఠిరుడు, సోదరులారా, ధర్మమూర్తి అయిన శ్రీకృష్ణుడు యావత్ ప్రపంచంలోని సారాసారాలను, బలాబలాలను ఎరుగును. కాబట్టి ఇతడు ఎవరిని సమ్మతిస్తాడో అతడు అస్త్రచాలనంలో కుశలుడు కానీ కాకపోని, వృద్ధుడు అయినా సరే యువకుడైనా సరే అతనినే సేనాపతిని చేయాలి. మన జయానికైనా పరాజయానికైనా ఇతడొక్కడే కారణం. మన ప్రాణాలు, రాజ్యం ఉండడము లేకపోవడము, సుఖం దుఃఖం అన్నీ ఇతని మీదే ఆధారపడి ఉన్నాయి. ఇతడే అన్నింటికీ కర్త, ధర్త సమస్త కార్యసిద్ధులు ఇతని ఆధీనంలోనే ఉంటాయి అన్నాడు. యుధిష్ఠిరుని మాటలు విని కమలాక్షుడు అర్జునుడి వైపు చూస్తూ, మహారాజా, నీ సేనకు నేతృత్వం వహించడానికి ఎవరెవరి పేర్లు అనుగ్రహించారో వారందరూ ఈ పదవికి అర్హులే అని నేను అనుకుంటున్నాను. వీరందరూ మహాపరాక్రమవంతులైన యోధులు కూడా. నీ శత్రువులను ఓడించగలరు. అయినా కూడా నా ఉద్దేశంలో దృష్టద్యుమ్నుడినే ప్రధాన సేనాపతిగా నియమించడము ఉచితము అన్నాడు. శ్రీకృష్ణుడు ఇలా అనగానే పాండవులందరూ సంతోషించారు. వారందరూ గట్టిగా హర్షధ్వానాలు చేశారు. సైనికులందరూ వెళ్లడానికి కసరత్తు ఆరంభించారు. యుద్ధానికి సిద్ధపడు అనే ధ్వనులే అన్ని వైపులా ప్రతిధ్వనించసాగాయి. ఏనుగుల, గుర్రాల, రథాల ఘోషలు బయలుదేరాయి. అన్ని వైపులా శంఖదుందుబీలు, భీషణ ధ్వనులు వ్యాపించసాగాయి. సైన్యానికి మునుముందు భీమసేనుడు, నకులుడు, సహదేవుడు, అభిమన్యుడు, ద్రౌపదీపుత్రులు, ధృష్టద్యుమ్నుడు, ఇతర పాంచాల వీరులు నడిచారు. యుధిష్ఠిరుడు సామాను బళ్ళు, అంగడి వస్తువులు, డేరాలు, గుడారాలు, పల్లకీలు, వాహనాలు, కోశాలు, యంత్రాలు, వైద్యులు, అస్త్రచికిత్సకులు వీరందరినీ తీసుకుని బయలుదేరాడు. ధర్మరాజుకు వీడ్కోలు చెప్పి ద్రౌపది ఇతర రాజవనితలతో దాసదాసీలతో సహితంగా ఉపప్లావ్య శిబిరానికి తిరిగి వచ్చింది. ఈ రీతిగా పాండవులు కంచెలు, కాపలాదారులతో తమ ధనానికి, స్త్రీలకు రక్షణను ఏర్పాటు చేసి గోవులను, సువర్ణాదులను దానాలిచ్చి పెద్ద సైన్యంతో మణి ఖచ్చితాలైన రథాలెక్కి కురుక్షేత్రం వైపు నడిచారు. ఆ సమయంలో బ్రాహ్మణులు వారి చుట్టూ చేరి స్తుతిస్తూ నడుస్తున్నారు. కేకేయ రాజకుమారులు ఐదుగురు, దృష్టకేతుడు, కాశీరాజపుత్రుడు, అభిభువు, శ్రేణిమంతుడు, వసుదానుడు, శిఖండి, ఈ వీరులందరూ కూడా గొప్ప ఉత్సాహంతో అస్త్రశస్త్రాలు, కవచాలు, ఆభూషణాదులు ధరించి వారితో పాటు బయలుదేరారు. సైన్యానికి వెనుకవైపు విరాటరాజు, దృష్టద్యుమ్నుడు, సుధర్ముడు, కుంతిభోజుడు, దృష్టద్యుమ్నుని కొడుకు ఉన్నారు. అనాధృష్టి, చేకితానుడు, దృష్టకేతువు, సాత్యకి వీరందరూ కృష్ణార్జునులకు దగ్గరలోనే ఉంటూ నడిచారు. ఈ రీతిగా వ్యూహాత్మకంగా నడిచి పాండవసేన కురుక్షేత్రానికి చేరుకుంది. అక్కడికి చేరుకోగానే ఒకవైపు నుండి పాండవులందరూ, మరొక వైపు నుండి కృష్ణార్జునులు శంఖాలు ఊదసాగారు. శ్రీకృష్ణుడి పాంచజన్యం యొక్క పిడుగుపాటు వంటి భీషణ ధ్వనిని విని యావత్ సైన్యానికి రోమాలు నిక్కపొడుచుకున్నాయి. ఈ శంఖదుందుబుల ధ్వనులలో పెల్లుబుకుతున్న వీరుల సింహనాదాలు కలిసి భూమి ఆకాశాలు, సముద్రాలు హోరెత్తిపోయాయి. అనంతరం యుధిష్ఠిరుడు గడ్డి, ఇంధనాలు బాగా దొరికే ఒక సమతల మైదానంలో తన సేనలకు డేరాలు వేయించాడు. శ్మశానానికి, మహర్షుల ఆశ్రమాలకు, తీర్థాలకు, దేవమందిరాలకు దూరంగా ఉండేలా పవిత్రమైన రమణీయమైన ప్రాంతంలో అతడు తన సేనలను విడిది చేయించాడు. అక్కడ పాండవులకు ఎలాంటి శిబిరాలు ఏర్పాటయ్యాయో సరిగ్గా అలాంటి డేరాలనే ఇతర రాజులకు శ్రీకృష్ణుడు సిద్ధం చేయించాడు. ఆ డేరాలన్నింటిలో వందల కొద్దీ భక్ష్య భోజ్యాలు, పానీయ సామాగ్రి, ఇంధనాలు మొదలైనవి కూడా అధికంగానే ఉన్నాయి.
ఆ రాజుల అతి విలువైన డేరాలు భూమిపైన పెట్టిన విమానాల్లాగా అనిపించాయి. వానిలో వందల కొద్ది శిల్పులు, వైద్యులు వేతనాలపై నియమించబడ్డారు. మహారాజు యుధిష్ఠిరుడు ప్రతి శిబిరంలోనూ ప్రత్యంచములు, ధనస్సులు, కవచాలు, శస్త్రాలు, తేనె, నెయ్యి, లక్కపొడి, నీరు, గడ్డి, గాదం, అగ్ని, పెద్ద పెద్ద యంత్రాలు, బాణాలు, తోమరాలు, పరశువులు, రుష్టులు, అమ్ముల పొదులు, ఈ వస్తువులన్నీ ఎక్కువగా పెట్టించాడు. వానిలో కట్టిబద్దులై కవచాలు ధరించిన వారు, వేల యోధులతో యుద్ధం చేసేవారు, పర్వతాల వంటి అనేక ఏనుగులు నిలిచి ఉండడం కనిపిస్తోంది. పాండవులు కురుక్షేత్రానికి వచ్చారని విని వారితో మైత్రి గల అనేక రాజులు సేనలను, వాహనాలను తీసుకొని వారి దగ్గరకు రాసాగారు. ఓం నమో భగవతే వాసుదేవాయ. ఈరోజు పారాయణ ఇంతటితో సమాప్తం. రేపు మనము కౌరవ సేనా సంఘటనము, దుర్యోధనుడు భీష్ముడిని సేనాపతిగా చేయుట గురించి తెలుసుకుందాము. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే please subscribe my channel, like, share, comment please. Thank you.